మెడికల్ సీట్ల కోసం మెడికల్ కాలేజీలు కోట్లాది రూపాయలు స్టూడెంట్స్ దగ్గర దండుకుంటున్నాయి. కానీ ఫెసిలిటీస్ దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఏదో తూతూ మంత్రంగా చేస్తున్నాయి. చాలా కాలేజెస్లో కావాల్సినంత స్టాఫ్ ఉండట్లేరు, ప్రొఫెసర్లు ఉండట్లేరు, లెక్చరర్స్ ఉండట్లేరు, ల్యాబ్ ఫెసిలిటీస్ సరిగా ఉండట్లేవు, అట్లాగే కాలేజీ బిల్డింగ్ కూడా నామ్స్కి అనుగుణంగా ఉండట్లేదు. ఇట్లాంటి ఇష్యూస్లోనే నేషనల్ మెడికల్ కమిషన్కి ఈ కాలేజీలు లంచాలు ఇచ్చి వాళ్ళ పని సజావుగా అయ్యేటట్లు చేసుకుంటున్నాయని చెప్పి రీసెంట్గా సిబిఐ గుర్తించి కేసులు కూడా పెట్టింది. ఆల్మోస్ట్ దేశంలో ఉన్న 10 రాష్ట్రాలలో మెడికల్ కాలేజీల పరిస్థితి ఇట్లనే ఉందని సిబిఐ గుర్తించింది. అన్ని మెడికల్ కాలేజీలలో ఫెసిలిటీస్ సక్రమంగా ఉండేలా చూస్తూ సమాజానికి మంచి డాక్టర్లు బయటకు వచ్చేలా చూడాల్సిన బాధ్యత నేషనల్ మెడికల్ కమిషన్ మీద ఉంది. అట్లాంటి నేషనల్ మెడికల్ కమిషనే ఇట్లాంటి లంచాలకు అలవాటు పడి మెడికల్ కాలేజీలకు అడ్డగోలుగా అనుమతులు ఇస్తుంది. అసలు ఏం జరుగుతుంది? నేషనల్ మెడికల్ కమిషన్ ఏం చేస్తుంది? మెడికల్ కాలేజీలు ఎట్లా అనుమతులు తెచ్చుకుంటున్నాయి? ఈ విషయాలు తెలుసుకోబోయే ముందు the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేషనల్ మెడికల్ కమిషన్ నామ్స్ ప్రకారం ఎవ్రీ ఇయర్ మెడికల్ కాలేజీలు రెన్యువల్ చేసుకోవాలి. అంటే ఎవ్రీ ఇయర్ అడ్మిషన్లు జరిగే ముందు రెన్యువల్ చేసుకుంటేనే ఆ సీట్లను ఫిలప్ చేసుకోవడానికి మెడికల్ కాలేజీలకి పర్మిషన్ వస్తుంది. సో దీనికోసం ఏం చేస్తుంది అంటే national medical commission every year అన్ని కాలేజీలకి టీమ్స్ని పంపుద్ది. ఆ టీమ్స్ ఏం చేస్తాయంటే ఆ కాలేజీలని అన్ని మొత్తం పరిశీలించి ఆ కాలేజీలో ల్యాబ్స్, ఫెసిలిటీస్, ప్రొఫెసర్లు, లెక్చరర్లు, స్టాఫ్, అట్లాగే కాలేజ్ బిల్డింగ్ అన్నీ నేషనల్ మెడికల్ కమిషన్ నామ్స్ ప్రకారం ఉన్నాయా లేవా అని చెక్ చేస్తుంది. ఏ మాత్రం తేడా ఉన్నా వాటిని ఎమ్మటే మార్చుకోవాలని సూచిస్తుంది. అంతేకాదు, బాగా ఎక్కువగా అవకతవకలున్నా, బాగా ఎక్కువగా నామ్స్ ప్రకారం లేకున్నా కాలేజీలో సీట్లు తగ్గించడమో, మొత్తానికి అడ్మిషన్లు మానేయడమో చేయాలి. ఇది నేషనల్ మెడికల్ కమిషన్ టీంలో వచ్చి ఇక్కడ చేయాల్సిన పని. ఇదే పని ఇప్పుడు వాళ్ళకి కాసుల వర్షం కురిపిస్తుంది. ఎట్లా అంటేనా, కాలేజీల్లో ఎట్లాంటి ఫెసిలిటీస్ ఉన్నా లేకున్నా కాలేజీకి అనుకూలంగా ఒక రిపోర్ట్ ఇచ్చేసి వాళ్ళకి కొత్తగా మెడికల్ సీట్లు అన్నీ రెన్యువల్ చేసుకోవడానికి అవకాశం కనిపిస్తున్నాయి. దీనికోసం మెడికల్ కాలేజీల దగ్గర లంచాలు తీసుకుంటున్నాయి. ఇట్లనే వరంగల్లో ఉన్న ఫాదర్ కొలంబో మెడికల్ కాలేజీ, అట్లాగే వైజాగ్లో ఉన్న గాయత్రి మెడికల్ కాలేజీ, ఈ రెండు మెడికల్ కాలేజీలకి ఒక కాలేజీ దగ్గర 60 లక్షలు, ఇంకో కాలేజీ దగ్గర 50 లక్షలు తీసుకొని అనుమతులు ఇచ్చినాయి. ఈ విషయాన్ని సిబిఐ రీసెంట్గా గుర్తించింది. గుర్తించి మొత్తం వ్యవహారాన్ని తోవుడు స్టార్ట్ చేసింది. దాంతో మొత్తం దేశవ్యాప్తంగా రాజస్థాన్, కర్ణాటక, తెలంగాణ, ఏపీ, యూపీ, గుజరాత్, ఢిల్లీ, తమిళనాడు ఇట్లా ఒక 7-8 రాష్ట్రాల్లో ఇట్లాంటి వ్యవహారాలు బయటపడ్డాయి. దీనికి మొత్తం సూత్రధారి national medical council member doctor Virendra Kumar. ఈయన ఏం చేసిండంటే అన్ని రాష్ట్రాలల్లో ఏజెంట్లను పెట్టుకుండు. ఏజెంట్లను పెట్టుకొని ఆ ఏజెంట్లు ఏం చేస్తారంటే ఎక్కడెక్కడ మెడికల్ కాలేజీలలో లోపాలు ఉన్నాయి అవన్నీ ముచ్చట్లు ఈయనకు చెప్తారు. ఈయన ఏం చేస్తాడు, ఆ మెడికల్ కాలేజీకి టీం వెళ్ళబోయే ముందు ఈ ఏజెంట్లకి ఒప్పందిస్తాడు. దాంతో ఈ ఏజెంట్లు వెళ్ళి బేరసారాలు ఆడతారు. ఇగో మీ మెడికల్ కాలేజీలో ఇట్లాంటి లోపాలు ఉన్నాయి, పలానా రోజు మీ కాలేజీకి టీమ్ ఇన్స్పెక్షన్ కోసం వస్తుంది, మీరు ఆ ఇన్స్పెక్షన్లో క్లియర్గా బయటపడాలంటే ఇంత సొమ్ము ఇవ్వండి అని చెప్పేసి వీళ్ళు బేరసారాలు అడుగుతారు. మొత్తానికి నేషనల్ మెడికల్ కమిషన్ టీం వచ్చేసరికి ఈ కాలేజీలు ఏం చేస్తాయంటే తాత్కాలికంగా ఆ 2-3 రోజులకి కొద్దిమంది లెక్చరర్స్ని, కొద్దిమంది స్టాఫ్ని, కొద్దిమంది ప్రొఫెసర్లని కిరాయికి తెచ్చుకుంటారు. అట్లాగే ల్యాబ్లలో ఏమైనా లోపాలున్నా వాటికి అవసరమైన మెటీరియల్ కూడా కిరాయికి తెచ్చుకొని ఆ నేషనల్ మెడికల్ కమిషన్ టీం వచ్చినప్పుడు అన్ని పర్ఫెక్ట్గా ఉన్నట్టు బిల్డప్ ఇస్తారు. సో అట్లా నేషనల్ మెడికల్ కమిషన్ టీం వచ్చి ఇన్స్పెక్షన్ చేసుకొని అన్ని పర్ఫెక్ట్గా ఉన్నట్టు ఒక రిపోర్ట్ ఇచ్చి వెళ్ళిపోద్ది. ఆ తర్వాత ఈ పని చేసి పెట్టినందుకు ఈ ఏజెంట్లకి ఆ మెడికల్ కాలేజీలు కమిషన్లు ఇస్తాయి. అట్లనే కొలంబో మెడికల్ కాలేజ్ నుంచి 60 లక్షలు, వైజాగ్లో ఉన్న గాయత్రి మెడికల్ కాలేజ్ నుంచి 50 లక్షల రూపాయల లంచాన్ని ఇక్కడున్న ఏజెంట్లు తీసుకొని నేషనల్ మెడికల్ కమిషన్లో ఉన్న మెంబర్ డాక్టర్ వీరేంద్ర కుమార్కు పంపించారు. ఇట్లా తెలుగు రాష్ట్రాల్లో మొత్తం ముగ్గురు ఏజెంట్లు ఉన్నారు. వాళ్ళలో ఫస్ట్ హైదరాబాద్ శ్రీనగర్ కాలనీలో ఉండే డాక్టర్ అంకన్ రాంబాబు. ఈయనే వరంగల్లో ఉన్న father Colombo medical college trustee Kommareddy Joseph నుంచి 60 లక్షలు లంచం తీసుకొని ఢిల్లీలో ఉండే డాక్టర్ వీరేంద్ర కుమార్కి పంపించిండు. నెక్స్ట్ వైజాగ్లో ఉండే డాక్టర్ కృష్ణకిషోర్, అనంతపురం జిల్లా ఖదీర్లో ఉండే డాక్టర్ హరిప్రసాద్, వీళ్ళిద్దరు కూడా వీరేంద్ర కుమార్కి ఏజెంట్లు అన్నమాట. వీళ్ళే సౌత్ ఇండియాలో ఉన్న అన్ని మెడికల్ కాలేజీల్లో ఏం జరుగుతుంది అనే విషయాన్ని డాక్టర్ వీరేంద్ర కుమార్కి చేరేస్తుంటారు. ఈ విషయం సిబిఐ ఎంక్వైరీలో తేలింది. అసలు ఇట్లాంటి దందాలు చేసే మెడికల్ కాలేజీలు సమాజానికి ఒక అద్భుతమైన డాక్టర్లను అందించగలుగుతాయా? అసలు ఇట్లాంటి వాళ్ళని ఏం చేయాలి? ఎక్కడుంది తప్పు? ఇకనన్నా ఇట్లాంటి దందాలకు పూర్తిగా ఫుల్ స్టాప్ పడేలా ఈ సిబిఐ ఎంక్వైరీ జరగాలి. ఇట్లాంటి వాళ్ళందరి ఆట కట్టిస్తేనే సమాజానికి ఆరోగ్యాన్ని అందించే ఒక వృత్తికి సంబంధించిన ఎడ్యుకేషన్ పర్ఫెక్ట్గా సాగుతుంది. సిబిఐ ఎంక్వైరీ ఆ దిశగా పర్ఫెక్ట్గా సాగాలి. ఇట్లాంటి అన్ని దందాలకు అడ్డుకట్టబడాలి.